హలో, నమస్కారం అండి. నా పేరు బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు ఒక నూతనమైనటువంటి మన వీడియోలో ఒక నూతనమైనటువంటి వీడియోని మీ ముందు ప్రవేశించదలుచుకున్న ఒక వ్యవసాయ క్షేత్రానికి రావడం జరిగింది. మొగుళ్ళపల్లి మండలం పిడిసిల్ల గ్రామానికి రావడం జరిగింది. పచ్చటి పొలాల మధ్యన పచ్చటి మిరప తోట, తర్వాత మొక్కజొన్న ఈ మధ్యలో షూట్ చేయడం జరుగుతున్నది. వారు ఫోర్ ఎకర్స్ ఉంది, ఇది రెండు ఎకరాల పొలం ఉంది. ఓ ఎకరం మిర్చి, ఓ ఎకరం ఏమో మొక్కజొన్న. చక్కటి పంట పొలాల మధ్యలో ఈరోజు షూట్ చేయడం జరుగుతుంది. వారి ఇప్పుడు ఈ దీనికి ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఒక రోడ్డు ఉంది. అదే చుట్టూ తిరిగి వచ్చేసి మళ్ళీ ఈ ఈస్ట్ సైడ్, తూర్పు సైడ్ కూడా నూట యాభై ఫీట్ల దూరం, మీటర్ల దూరంలో ఒక రోడ్డు ఉండడం జరిగింది. ఈ దీన్ని వారి అవసరాల మేరకు వారి ఓనర్ అమ్ముకోవడానికి ఇదవుతున్నారు. మనం దీని యొక్క దీనికి బోరు, మోటారు, అలా పెద్ద బావి ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం వాస్తవం చెప్పాలంటే ఒక మిర్చి అంటే దాదాపు నాకు నడువులో అంటున్నట్టు మిర్చి తోటలో మనం ఉండడం జరిగింది. రామచంద్ర గారు దీన్ని వాళ్ళు ఇంటి ఓనర్సు చేసుకోలేని పరిస్థితులలో వాళ్ళు దీన్ని వేరే ఒక రైతుకు కౌలుకియడం జరిగింది. ఆ రైతు ఇప్పుడు రామచంద్ర గారు మన ముంగటనే ఉన్నారు. నమస్తే అండి రామచంద్ర గారు.
నమస్తే.
నమస్తే. ఇప్పుడు ఎప్పుడు తీసుకున్నారు మీరు దీన్ని?
నేను త్రీ ఇయర్స్ నుంచి నేనే చేస్తున్నా.
అంటే త్రీ ఇయర్స్ నుంచి మీరే చేస్తున్నారు.
నేనే చేస్తున్నా.
మీకు నీళ్ళతో కానీ వేరే దాని కానీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయా?
ఏ ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏమీ లేదు.
ఇబ్బంది మేమే.
ఇప్పుడు ఈ పొలం పెట్టింది మీరేనా? ఈ పొలం పెట్టి ఇందులో మిర్చి కదా, ఏమేమి మిర్చి పెట్టింది ఇలా?
తేజ మిర్చిను అంటే తినేకాయ.
తినేది అంటే మనం తినేది తేజ మిర్చి కూడా కారం మిర్చి కదా, కారం మిర్చి.
కారం మిర్చి అని.
అదేంటి మొక్కజొన్న కదా, అది మొక్క అంటే పంట అయిపోయిందా?
మొక్కజొన్న. మేల్ ఫీమేల్ సీడ్ అది.
అది మేల్ ఫీమేల్ సీడ్ అది. అంటే మీరు ప్రొడక్షన్కు మళ్ళీ ఇస్తారన్నట్టు మేల్ ఫీమేల్ చేసి మళ్ళీ పొలం కూడా మేల్ ఫీమేలే అంటే మళ్ళీ విత్తనాల కొరకు విత్తనాల కొరకు ఇచ్చేటువంటి సీడ్ అన్నట్టు ధర కూడా ఉంటుంది కదా.
ఇది కూడా, ఇది పొలం కూడా మే మేల్ మేల్ ఫీమేల్ చేస్తాం. అవును.
ఇందులో ఏ వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉన్నదా? ఇందులో ఏమీ లేదు.
ఏం లేదు, ఏం లేదు.
చక్కటి పొలాల మధ్యలో చక్కటి వాటిలలో అంటే మీకు ఇంట్లో ఎంత లాభం అంటే ఏం నేల ఇది?
మనం రాగడి నేల.
రాగడి నేల. రాగడి నేల అంటే పంటలకు అనువుగా ఉండేటువంటి నేల ఇది పూర్తిగా.
అనుకూలమైనది. అవును, అవును.
అంటే మనం ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని ఇచ్చేటువంటి నేల. ఇప్పుడు అర్థమవుతుంది మనకు.
నేల.
దాదాపు నాకు చెస్ట్ వరకు, నా చెస్ట్ వరకు ఉన్నటువంటి చూడండి, నా చెస్ట్ వరకు ఉన్నటువంటి తోట ఇంత మంచి పెరుగుడు అంటే ఒక రాగడి పొలంలో లేదా మన ఎర్ర చెక్క నేలల్లో ఇది వీలవుతుంది. మామూలు సౌడు భూములలో ఇది వీలు కాదు.
అవునవును.
అంటే పంటకు చక్కగా అనువుగా ఉంది. ఇటువంటి దాన్ని ఈరోజు నేను వచ్చి షూట్ చేయడం అంటే చాలా నా అదృష్టంగా భావిస్తున్నా వాస్తవంగా. చూడండి రామచంద్ర గారు, ఇంకా ముందుకు పదండి చూద్దాం.
ఓకే.
ఒక్కసారి ఈ కొయ్యని చెట్లను చూద్దాం, మీరు క్రాప్ తీయని చెట్లను చూద్దాం. ఈ అవ్వ తెంపుతుంది కదా, ఈ అవ్వ ఏం పేరు నీది? ఏం పేరు?
శ్రీలత.
శ్రీలత. శ్రీలతట.
శ్రీలత, ఇగో నీ ముంగట ఇక్కడ చూడు తెస్తాను. నువ్వు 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 అమెరికాలో అమెరికాలో కనపడాలి నువ్వు.
ఇది తెంపిన చెట్టుని, ఇగో ఇది తెంపని చెట్టునా? ఆ, అవుపడతా.
ఓకే అమ్మా, ఇగో చక్కటి పంట నీయడం జరుగుతుంది. ఇది తేజ కదా, ఇది తేజ మిర్చి, వెరీ గుడ్.
తేజ ఇది.
చాలా అంటే కారం ఉండేది, గుంటూరు మిర్చి లాగా తేజ మిర్చి కూడా చాలా కారం ఉంటుంది కదా తల్లి.
అదిరిపోతుంది నాలుకైదు తెస్తే. ఆ.
Okay okay. Ramachandra గారు చక్కటి పంట తీస్తున్నారు. వాస్తవంగా నేను కూడా వ్యవసాయం చేసిన వాడినే, అయినా కూడా చాలా మంచి ఇది. ఇంత ఇంత హైట్ రావడం అంటే కూడా మాట కాదు. దీన్ని వారు అంటే ఇంటి ఓనర్సు చేయడానికి వాళ్ళు వీలుగాక దీన్ని కౌలుకి ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా ఇటువంటి దాన్ని చూడండి, అవి అక్కడ నల్ల అది మోటార్, బావి నుంచి వచ్చే మోటారు సైఫన్ సిస్టమ్ ద్వారా, పైప్ లైన్ సిస్టమ్ ద్వారా అక్కడ నీళ్లు పొలానికి పారడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్లు బో ఇప్పుడు ఎందుకంటే కరెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనకు నీళ్ళు వచ్చే సౌకర్యం ఉంటుంది. నీళ్లు లేక ఏదో ఎండిపోయిందనో అదో అని కాదు. ఇది మేల్ ఫీమేల్ సీడ్, వరి కూడా మేల్ ఫీమేల్ సీడ్ అంటే మనం సీడ్ కొరకు పోతుంది అన్నట్టు. ఇది చాలా కాస్ట్లీ ఉంటుంది, ధరకల పంట ఇది. ఇటువంటి పంటలు పండించి రామచంద్ర గారు మంచి లాభాన్ని పొందుతాడని నేను అనుకుంటా.
అవునవును అవును అవును.
అందుకొరకే మూడు ఇది మూడు సంవత్సరాల నుంచి అంటే వారి యొక్క లాభం కొరకు వాళ్ళు కూడా లాభపడేటట్టు వ్యవసాయం చేస్తున్నారు. చక్కటి నాకైతే చాలా సంతోషం అనిపిస్తున్నది. ఎక్కడ చూసినా నీ గ్రీనిష్ ఓ కాడ ఏంటంటే నీళ్లు లేకుండా అటు ఇటు ఎండిపోయే పరిస్థితి వస్తుంటుంది. కానీ చూడండి వాస్తవం ఈ పక్క ఈ పక్క కంటే కూడా ఇక చాలా రామచంద్ర గారు కష్టం కనిపిస్తున్నది. ఇలా రామచంద్ర గారి కష్టం కనిపిస్తున్నది. చూడండి నీళ్లు చక్కట ఆ పైప్ సైపన్ సిస్టమ్ ద్వారా నీళ్లు వచ్చేసినాయి. ఆ నీళ్ళు అక్కడ పోస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ పొలంలో కూడా పూర్తిగా నీళ్లు ఉన్నాయి. అంటే ఈ పంటకు సరిపోయినటువంటి వాటర్ ఇక్కడ సఫిషియెంట్గా ఉంది, సఫిషియెంట్గా ఉంది. దీనికి తక్కువ మిర్చికి అప్పుడొక తడి అప్పుడొక తడి పెట్టే పండే పంట మిర్చి, మొక్కజొన్న కూడా అదే. కానీ మంచి వాటర్ ఎప్పుడు సఫిషియెంట్గా ఉంటే పండేది వరి పంట. దీన్ని దీన్ని రామచంద్ర గారు చక్కగా పండిస్తున్నారు. వాస్తవంగా చాలా హ్యాపీ అప్రిషియేట్ చేయవచ్చు మిమ్మల్ని. మీకు అంటే సంవత్సరానికి ఏ లాభం చేయగలుగుతున్నా చెప్పు అందాదా?
ఓకే ఓకే.
ఆయన ఏమంటేనే కాదు, మీరు జనరల్గా చెప్పండి మనస్ఫూర్తిగా, ఏం లేదు నష్టమే లేదు.
అంటే ప- ఆ, ఆ, చెప్తామండి. ఆ.
చూడండి ఇక్కడ హైబ్రిడ్ మొక్కజొన్న సూపర్ సూపర్ మొక్కజొన్న చాలా ఎంత స్టాండర్డ్గా ఉన్నదండి మీ మీ వ్యవసాయం కూడా. ఇటు చూడు, ఇటు చూడు. ఇప్పుడు మనం వాటర్ వాటర్ కాడికి పోతున్నాం పొలం మధ్యకి. ఆహా ఎంత ఆనందమో, చక్కటి పొలాల మధ్యలో ఈరోజు షూట్ చేసుకున్నందుకు. ఫస్ట్ టైం వ్యవసాయ క్షేత్రంలో షూట్ చేయడం, తిరగడం నాకు ఇంత ఎంతో హ్యాపీగా ఉందండి ఈరోజు. రియల్లీ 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 హ్యాపీ. ఇప్పుడు మనం ఒక సైఫన్ సిస్టంలో వచ్చే ఏదో లేమిడి నీళ్ళు కాకుండా, లేమిడి అంటే పూర్ వాటర్ కాకుండా, ఇది పూర్ వాటర్ కాకుండా మంచి ఓహో డీసెంట్ Nice nice nice. చూడండి, పైపు నిండుగా వాటర్ కూడా చాలా పైపు నిండుగా వాటర్ వస్తున్నది మనకి. వాటర్ ఉంటే పంటకి ఏ విధమైన ఇబ్బంది లేదు. ఇప్పుడు ఈ పొలానికి ఇటు ఇటు ఈ మడి ఈ మడి ఈ మడి అన్నిటికీ సఫిషియెంట్గా వాటర్ వెళ్ళిపోతున్నది. ఎక్కడైనా కానీ సఫిషియెంట్ వాటర్ ఉన్న కాడ సఫిషియెంట్ పంట పండుతుంది. సఫిషియెంట్ పంట పండినట్టయితే రైతులు ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఇది వాస్తవం ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఎందుకంటే ఓకే, నాకు నిజంగా కూడా చెమటలు వచ్చిన ఆనందం అవుతుంది. ఈ ఎండకు తిరుగుతూ ఉంటే ఈ పొలాల మధ్యన చాలా ఆనందంగా ఉంది. రామచంద్ర గారు నా వెనకనే ఉన్నారు.
అవునవును.
చాలా కష్టపడేటువంటి రామచంద్ర గారు, వారి యొక్క మనోగతాన్ని కూడా తెలుసుకుందాం. అసలు ఇక్కడ ఏంటి, ఏం పంట పెడతాను, ఎప్పటి నుంచి చేస్తాను అనేది ఒక మనోగతాన్ని కూడా తెలుసుకుందాము. ఈ పొలాల మధ్యలో ఒడ్ల మీద, రెండింటి మధ్యన ఒడ్ల మీద నడుస్తున్నాం. Very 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 happy. చాలా పచ్చదనంలో నేను ఉన్నటువంటిది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పదండి ఇంకా ముందుకెళ్దాం. మీకు తోట చూపించాలా, ముందు ఒక మొక్కజొన్న చేను చూపించాలి మీకు. నిజంగా కొన్ని ఇప్పుడు సిటీ నుంచి పల్లెటూరుకు వచ్చే వరకు ఎంత ఆనందం ఉంటుందో. రామచంద్ర గారు ఒక్క మాట చెప్పండి, ఇక్కడ ఈ వ్యవసాయం చేయడంలో మీరు ఎట్లా తృప్తిగా ఉంటారు? ఒక మాట, ఎన్ని ఏళ్ళు ఎన్ని ఏళ్ళ కానీ చేస్తాను, ఎన్ని వ్యవసాయం చేస్తారు, వ్యవసాయం చేస్తున్నారు.
నేను చిన్నప్పటి నుంచి అంటే నా ఊహ తెలిసిన కాంచెల్లి వ్యవసాయం చేస్తాను. అవునండి.
ఓకే, ఇప్పుడు ఇది ఈ క్షేత్రంలో ఎన్ని రోజులు కానీ చేస్తున్నారు?
ఈ క్షేత్రంలో త్రీ ఇయర్స్ నుంచి, త్రీ ఇయర్స్ నుంచి.
త్రీ ఇయర్స్ నుంచి చేస్తారు. ఎన్ని ఎకరాలు ఇది?
ఇది నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు. నాలుగు ఎకరాలు ఏమేమి పంట పెట్టుకున్నాను అనుకుంటాను?
అవును. రెండు ఎకరాలు పొలం, వరి వరి ఒక ఎకరం తోట పెడతా, ఒక ఎకరం పత్తి పెట్టి మళ్ళీ పీకి మక్కేస్తా.
రెండు ఎకరాల పొలం, వరి. ఓకే. ఆహా, అంటే పొలం పెడతారు, మళ్ళా మొక్కజొన్న వేసి తీసి ఫస్ట్ పెడతాం.
ఫస్ట్ పత్తి పెట్టి పత్తి పత్తి పదిహేను క్వింటాలు అయింది ఎకరం.
పచ్చి ఫస్ట్ ఎంత పత్తి ఎంత పండింది మీకు? పదిహేను క్వింటాలు ఎకరానికి అయిపోయింది. ఓకే ఓకే, పదిహేను క్వింటాలు తీసేసి మళ్ళీ మక్క వేసిండ్రు.
అయిపోయింది. మక్కేసినాం.
అవునా? మక్క కూడా స్టాండర్డ్కి వచ్చిందా?
సంక్రాంతి ముందు సంక్రాంతి ముందు మళ్ళీ మక్కేసినాం.
మక్క కూడా మన మక్క కూడా పత్తి దాంట్లో కొంచెం తేడా అంటారు కానీ బ్రహ్మాండంగా ఉంది అలా.
బ్రహ్మ బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా.
మక్క కూడా చాలా బాగుంది. ఓకే ఓకే, అయితే మొత్తానికి చాలా కష్టపడుతున్నారండి. సంవత్సరానికి రెండు మూడు లక్షలు అల్కర అంటే ఈజీగా కష్టపడుతాడు కాబట్టి కష్టపడ్డ వాళ్ళకు ఫలితం ఆటోమేటిక్గా భగవంతుడు ఇస్తాడు ఖచ్చితంగా.
అల్కా వస్తాయి, అల్కా వస్తాయి. అదే.
మీరు మంచిగా రెండు మూడు లక్షలు అయితే ఈజీగా వ్యవసాయం చేసి సంపాదించగలుగుతున్నారు.
అవునండి.
ఈ అందరికీ అయ్యో ఏమున్నది వ్యవసాయంలో ఏమున్నది వ్యవసాయంలో అనే వాళ్ళకు ఇది ఒక జవాబుదారితనమే వాస్తవంగా. నీళ్ళు ఉన్నాయి కాబట్టి సఫిషియెంట్గా నీళ్ళు, భూమి మంచిది.
నీళ్ళు ఉన్నాయి, భూమి మంచిది కాబట్టి.
గట్టిగా చెప్పండి అది.
నీళ్ళు ఉన్నాయి, భూమి మంచిది కాబట్టి పంట కూడా బాగా వస్తుంది కాబట్టి ఇంకా లాభం వస్తుంది.
అది దానికి తగ్గట్టు మీ కష్టం ఉన్నది, దానికి తగ్గట్టుగా మీ కష్టం ఉంది.
కష్టం ఉంటుంది. మనం
లేకపోతే ఈ ఇంత రాదు, వాస్తవంగా ఇంత రాదు.
అది
ఇంకా నేను ఇక్కడ పెట్టి హోటళ్ళ కన్నా పాన్ షాప్ కన్నా కూర్చొని
అక్కడ కూర్చుంటే ఏమొస్తుంది? ఇక్కడ చేస్తేనే వస్తుంది కదా,
మాట్లాడుకుంటే జనరల్ పిచ్చాపాటు మాట్లాడుకుంటుంటే ఏమన్నా వస్తుందా?
చేస్తేనే కదా, పని చేస్తేనే కదా ఫలితం అనేది.
అది అందుకొరకే మీరు చేసే కష్టానికి తగ్గట్టు ధైర్యంగా చెప్పగలుగుతున్నారు.
అవును.
నీకు రెండు మూడు లక్షలు వస్తాయి, నాకు నాలుగు లక్షలు వస్తాయి, ఐదు లక్షలని. ఇక పత్తి సాలండి ఇది. ఈ పత్తి చెరువును కూడా పరిచయం చేస్తున్నాం ఈరోజు.
ఆ, ఇది ఇది వర్షాకాలం పెట్టిన పత్తి.
వర్షాకాలం పెట్టినాం అంటే ఇప్పుడు ఇంకా మళ్ళా ఈ మార్చి అయిపోయేదాకా కూడా కాస్తూనే ఉంటుంది.
అంటే
నీళ్ళు కడితే ఏప్రిల్ దాకా కాస్తూనే ఉంటుంది.
ఆ, నీళ్ళు కడితేనే కాస్తుంది. కానీ ఇక మేము ఒక పంట తీసి బాగా మా అప్పుడు ఫస్ట్ పంటే మంచిగా వచ్చింది, పదిహేను క్వింటాల దాకా వచ్చింది కాబట్టి తీసి మక్క మక్క వేయడం జరిగింది.
ఇది ఒక పంట తీసి వదిలిపెట్టేసింది, మంచిగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ క్రాప్ వస్తుంది. ఇది ఇంత పెద్ద హైట్లో కూడా కాస్తున్నది.
ఉమ్.
ఈల్డింగ్ కూడా బాగుంది. ఇది ఇది కూడా చాలా డీసెంట్గా ఉంది. ఇటువంటిది మనకు సేల్ కొరకు వచ్చిందండి. ఇది అమ్మకానికి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరికైతే వ్యవసాయం కానీ ఇటువంటి వ్యవసాయ క్షేత్రం కానీ కావాలనుకునే వారికి మాత్రం ఇది చక్కటి నేల. ఇది రోడ్డుకు రెండు పక్కల రోడ్లు ఉంది దీనికి ఒకటి. కాకపోతే ఒక పక్క రెండు వందల మీటర్లు ఉంటుంది, ఒక పక్క నూట యాభై మీటర్ల దూరం ఉంటుంది. ఒకసారి మొక్కజొన్నకు చూడండి, ఇటు పక్కకు, ఇటు పక్క ఇటు పక్క చూడండి, ఇటు పక్క మొక్కజొన్న చూడండి, ఎంత చక్కటి పంట. మనం వాస్తవంగా సిటీలో చూడలేము ఇది. ఇది సిటీలో చూడలేం ఇటువంటి పంట. దీన్ని కొనాలనుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నాకు కాల్ చేసినట్టయితే మీకు జవాబుదారీగా నేను ఉంటాను. ఆ ఇంటి ఓనర్కే ఫోన్ చేయండి. ఓనర్ నెంబర్ ఇస్తా కాబట్టి ఓనర్ నెంబర్ తీసుకు తీసుకొని మీరు కాల్ చేయొచ్చు. నెగోషియబుల్. వాళ్ళు ఏమంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, ఇరవై ఐదు లక్షలు పర్ ఎకర్, నాలుగు ఎకరాలకు ఒక్కొక్క ఎకరానికి ఇరవై ఐదు లక్షలు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఏదైనా మీరు కూర్చొని మాట్లాడితే నెగోషియబుల్, ఒకటో అరో తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు ఆ రోడ్డుకు వచ్చేసే వరకు ఈ రోడ్డు అయితేంది, ఇప్పుడు లోపల కొంచెం లోపలికి ఉంది కాబట్టి ఇరవై ఐదు లక్షలు.
దేవుడికి నలభై లక్షల.
అదే రోడ్డుకు పోతే మాత్రం ఫార్టీ ల్యాక్స్ నడుస్తున్నది, నలభై లక్షలు. అంటే కొంచెం కష్టపడితే పదిహేను లక్షల వేరియేషన్లో ఉంది ఇక్కడ రేటు. పదిహేను లక్షల తక్కువ రేటుతో ఉంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. చక్కటి అసలు పంటలు చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తున్నది. వీళ్ళు మొక్కజొన్న చూడండి ఎంత డీసెంట్గా. రామచంద్ర గారు, మీకు వాస్తవంగా నేనైతే hats off Hats off అండి.
అవును, thank you.
చక్కటి పంట ఇది నిజంగా కూడా. నేను కూడా మీరు సరే నేను వీడియోలో చెప్పదలుచుకున్నా, నేను కూడా ఒకప్పుడు వ్యవసాయం చేసిన వాడినే.
పంట బాగానే ఉంది, బాగానే వస్తుంది. భూమి మంచిది కాబట్టి పంట వస్తుంది.
కానీ ఏంటండి సూపర్ పంట. మళ్ళీ ఇలా పత్తి తీసి సెకండ్ క్రాప్ ఇది, సెకండ్ క్రాప్ ఇది మీకు కదా.
సెకండ్ క్రాప్ ఇది. అవునవును అవును. ఫస్ట్ పత్తి ఫస్ట్ పత్తి తీసిన తర్వాతనే మళ్ళీ.
వెరీ నైస్, వెరీ నైస్. చాలా చక్కటి ధైర్యం అండి. మిమ్మల్ని అయితే నేను appreciate చేస్తాను.
Thank thank you thank you.
Very good, very good. అంటే లాభం ఇంత ఎండలో కష్టపడేందుకు మీకు అంత లాభం వస్తుంది ఇట్లా కష్టపడితేనే.
అవునవును, కష్టపడితేనే వస్తుందండి.
Really really very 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 very. అరే మొక్కజొన్న ఇట్లా ఎంత స్టాండర్డ్ అండి ఈ జొన్న ఏంటి.
ఆ, చాలా అంటే చాలా బాగుంది. ఉమ్, చాలా అంటే చాలా వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు ఇది ఎన్ని నెలల పంట అండి?
ఇది నాలుగు నెలల పంట, వన్ ట్వంటీ డేస్.
ఇది నెల వన్ ట్వంటీ డేస్. ఇది వన్ ట్వంటీ డేస్లలో ఇప్పుడు ఇంకెన్ని రోజులు మన చేతికి వస్తుంది పంట?
ఇది ఇంకొక పదిహేను రోజులలో తీసేస్తుంది,
ఇది ఒక పదిహేను రోజుల్లో తీసేస్తారు.
తీసేస్తాను.
ఇంకా మన ఎర్ర కాలేదు కదా, పదిహేను రోజులు అయిపోయింది, నీళ్ళు బంద్ చేసిండ్రు.
అయిపోతుంది పదిహేను రోజులలో అయిపోతుంది. అయిపోయింది, ఇది అయిపోయింది. కానీ నీళ్ళు పచ్చగా ఉన్నాయి కాబట్టి ఆ పచ్చగా ఊపడుతుంది అంతే, పచ్చగా ఊపడుతుంది అంతేగాని మన నీళ్ళు ఇప్పుడు పదంది పదంది
పచ్చగా ఉంది అంతే. ఈ నీళ్ళు ఎన్ని రోజులు ఉంటే ఇది పచ్చగా ఉంటుంది. అదే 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 పదలు ఉన్నది, పదలు ఉన్నది కాబట్టి పచ్చగా కనిపిస్తుంది. ఇది మార్కెట్కి ఇస్తారు.
ఈ మార్కెట్ ఇది మూడు వేల కింట, ఇది మేల్ ఫీమేల్ కాబట్టి మూడు వేల కింట.
ఎట్లా ఉంది ఇప్పుడు రేట్? ఇది మేల్ ఫీమేల్ మూడు వేల క్వింటాల్. అందాజ ఎన్ని క్వింటాలు వస్తుంది మనకు ఒక ఎకరంలో?
దాదాపు ముప్పై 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 ఐదు దాకా వస్తుంది.
ముప్పై ముప్పై ఐదు క్వింటాలు. మూడు వేల తొమ్మిది అంటే ఓ లక్ష రూపాయల పంటను ఇంట్లో తీస్తా.
లక్ష
రామచంద్ర గారు, ఇంకా అనుభవాలు మొత్తానికైతే చక్కటి పంటను తీసుకుంటా మంచి లబ్ధి వస్తున్నారు.
చెప్పండి.
మీకు ఎంతమంది అండి పిల్లలు?
ఒక్కడే కొడుకు, ఒక్కడే కొడుకు బీటెక్ చేస్తాను.
ఒక్కడే కొడుకు. ఏం చేస్తున్నారు? ఎక్కడండి బీటెక్?
జమ్మూ కాశ్మీర్ ఎన్ఐటీలో సీట్ వచ్చింది.
హా హా, ఒక అబ్బా, ఇది అప్రిషియేట్ చేయవలసిన విషయం.
Thank you అండి.
రామచంద్ర గారు, మీరు ఇంత మంచి చక్కటి వ్యవసాయం చేసుకుంటూ కొడుకును కూడా చక్కటి దారిలో పెట్టి జమ్మూ కాశ్మీర్లో ఎన్ఐటిలో ఎన్ఐటిలో BTech చేస్తున్నాడు.
N I T, Jammu N I T.
అంటే ఎడ్యుకేషన్ మీద ఏ ఎటువంటి ఆలోచన ఉంది, వ్యవసాయం మీద ఎంతైతే మంచి ఆలోచన ఉందో అదేవిధంగా వ్యవసాయం మీద అటువంటి ఆలోచనతో కొడుకును చక్కటి మార్గంలో తీర్చిదిద్దినందుకు నిజంగా hats off from my Warangal Tri City Properties అండి. నిజంగా చెప్పాలంటే ఎందుకంటే ఒక వ్యవసాయదారులు దీని గురించే ఆలోచిస్తూ ఉంటారు.
Thank you, thank you, thank you అండి. అవునా,
ఎట్లా పంట పండాలి, ఏం చేయాలి, అయ్యో అప్పులు ఎట్లా తీరాలి, ఇది ఎత్తి ఆయన కౌలు ఎట్లా కట్టాలి అని ఆలోచించే పరిస్థితులలో మీ కొడుకును కూడా చక్కటి మార్గంలో, అంటే మీ కొడుకులు మంచి బుద్ధిమంతుడై ఉంటాడు, మీకు సపోర్ట్గా ఉంటాడు.
అవునవును, అవును.
అటువంటి వ్యక్తి వాస్తవ కొడుకుగా నీకు అదృష్టం, నీకు అటువంటి కొడుకు పుట్టడం నీ అదృష్టం వాస్తవంగా.
Okay okay.
అరే జమ్మూ కాశ్మీర్లో వాస్తవం ఇప్పుడు అందరూ కాన్సన్ట్రేషన్ అపాన్ ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ మీద దృష్టి పెడతారు కాబట్టి మీరు కూడా వ్యవసాయకైతే ఎంతైతే దృష్టి పెట్టిండ్రో అలా ఎడ్యుకేషన్ మీద కూడా అంత దృష్టి పెట్టిందంటే నిజంగా కూడా హ్యాట్సప్ అండి రామచంద్ర గారు.
ఎడ్యుకేషన్ మీద కూడా అదే అదే
చాలా ఇవాళ నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంత దూరం వచ్చిన యాభై కిలోమీటర్లు వచ్చినాం మేము, అయినా కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇది ఇప్పుడు చూడండి, ఇంత మంచి వ్యవసాయ క్షేత్రాన్ని ఎవరైనా చూసినట్టయితే మాత్రం, చూసి తీసుకోదలుచుకుంటే మాత్రం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, ఇరవై ఐదు లక్షలు ఫర్ ఎకర్, అంటే నాలుగు ఎకరాలకు కోటి రూపాయలు అవుతుందండి. ఆ కోటిలో ఏమన్నా వాళ్ళతోని మాట్లాడుకొని నెగోషియబుల్ రేట్ కూడా ఉంటుంది, ఒకటి అర తక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి గమనించి దయచేసి ఓకే. ఇంత మంచి క్షేత్రానికి వచ్చినందుకు, మీరు నా వీడియోను చూస్తున్నందుకు ధన్యవాదాలు.
పదిహేను
జమ్మికుంట నుండి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది.
పదిహేను కిలోమీటర్లు.
మంచి మెయిన్ రోడ్డే. చాలా చెప్పాలంటే అన్ని బ్లాక్ టాప్ రోడ్స్, అన్నీ కూడా బ్లాక్ టాప్ రోడ్స్. మంచి టేకు చెట్లు కూడా ఉన్నాయండి ఇందులో.
టేకు చెట్లు కూడా ఉన్నాయి. వేప చెట్లు, టేకు చెట్లతోటి మంచి చల్లని నీడనిచ్చేటువంటి చెట్లు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి.
రోడ్ల మీద.
అది వ్యూ చూడండి, వేప చెట్టు, అక్కడ ఒక వేప చెట్టు, ఇటు టేకు చెట్టు, ఇటు ఎదురు కూడా టేకు చెట్టు, అటు పొలము, ఇటు మిర్చి తోట, మొక్కజొన్న, ఇవన్నీ చక్కటి వ్యూ. చల్లగా ఇంత ఎండలో కూడా ఇంత చల్లదనం అనిపిస్తుంది అంటే వెరీ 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 హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది. ఇది కేరళ. ఇంకా దాదాపుగా ఎంతమంది, ఒక పది పదిహేను మంది దాకా వచ్చారు. పది మంది ఈ రోజే మొదలుపెట్టిండ్రు.
ఇవాళ మొదలు పెట్టినాం కదా.
అంటే రేపైతే ముప్పై మంది.
ఉమ్.
అంటే ఇంక ఎన్ని రోజులు, ఒక వారం రోజులు పడుతుంది అనుకుంటా దాదాపు వారం రోజులు. అంటే రైతుకు మహా సహకారం చేయడానికి మనం రూపాయి తీసుకున్న పనులు కానీ మనస్ఫూర్తిగా పనిచేసి సహకారం చేయడానికి మీరు మీరు వచ్చినందుకమ్మా అందరికీ ధన్యవాదాలు.
ఆడికాడికి మూడు పడుతుంది రేపేనా?
ఓకే, ఇంత మంచి సైట్ చూపించినందుకు మీకు రామచంద్ర గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను మీ బాబురావు.